రాజకీయాల్లో ఏదీ శాశ్వతం కాదు. ఒక్కోసారి ప్రత్యర్థుల మీద పైచేయి సాధించడమే తప్ప పూర్తి ఆధిపత్యం అన్నది ఎవ్వరికీ ఉండదు. 10 ఏళ్ల పాటు తిరుగులేని అధికారం చెలాయించిన బీఆర్ఎస్ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వం మీద పోరాటం మొదలుపెట్టింది. ప్రతిపక్షాన్ని డిఫెన్స్లోకి నెట్టేందుకు హస్తం పార్టీ నేతలు తమదైన శైలిలో ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ముఖ్యంగా క్షేత్రస్థాయిలో అంతా తామై పార్టీని నడిపిస్తున్న వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుకు చెక్ పెట్టడంపై దృష్టి పెట్టారని Congress పెద్దలు చెబుతున్నారు. ముందుగా కేటీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్లను ఎంచుకోబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం కేటీఆర్ సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి ఆ ప్రకారం ఆయనకు ప్రోటోకాల్ ఉంటుంది. దీంతో అంతకు మించిన ప్రోటోకాల్తో తమ నేతకు పెద్ద పదవి ఇవ్వాల్సి ఉంటుంది. అందుకోసం ఏం చేయాలి, స్థానికంగా ఎవరిని ఎంచుకోవాలి, సామాజికంగా రాజకీయంగా ఏ ఏ అంశాలను పరిగణలోకి తీసుకోవాలన్న మేధో మదనంలో భాగంగా ప్రతి ఎన్నికల్లో కేటీఆర్ని ఢీకొడుతూ ఓడిపోతున్న కేకే మహేందర్ రెడ్డి సరైన ఆప్షన్ అనుకున్నారట Congress పెద్దలు. అలుపెరగని పోరాటం చేస్తున్న కేకేకి ఈసారి Congress అధికారంలోకి రావడంతో కాస్త ఊరట దక్కింది. సిరిసిల్లలో మహేందర్ రెడ్డి మీద సానుభూతి ఉండటం, రాజకీయ అనుభవం, సామాజిక వర్గం కలిసి రావటానికి తోడు ఆయనకు కాస్త ప్రోటోకాల్ ఇస్తే ఇక దున్నేస్తారని భావిస్తున్నారట Congress పెద్దలు. అందుకే కొద్ది రోజుల్లో శాసనసభ్యుల కోటాలో ఖాళీ అవ్వబోయే 5 ఎమ్మెల్సీ సీట్లలో ఒకటి మహేందర్ రెడ్డికి రిజర్వ్ చేయాలనుకుంటున్నారట. ప్రోటోకాల్ పరంగా పెద్ద పదవిని కట్టబెడితే కేటీఆర్కు చెక్ పెట్టవచ్చని భావిస్తున్నట్లు తెలిసింది.